స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు జారీ చేయాలని చంద్రబాబు ఆదేశాలు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఒక యూనిట్గా ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమలు చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కుటుంబ సాధికారత కోసం ఈ వ్యవస్థను వినియోగించాలని సూచించారు. సచివాలయంలో ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టంపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, పౌర సేవల్ని ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి పర్యవేక్షించాలని, వచ్చే ఏడాది జూన్లోగా స్మార్ట్ ఫ్యామిలీ కార్డులను జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక రియల్ టైం గవర్నెన్స్ నిర్వహిస్తున్న డేటా లేక్ ద్వారా సమాచార సేకరణ జరగాలి. రాష్ట్రంలోని 1.4 కోట్ల కుటుంబాలకు వచ్చే ఏడాది జూన్ నాటికి QR కోడ్తో కూడిన ఫ్యామిలీ కార్డులు జారీ చేయాలి. 25 రకాల వివరాలతో పాటు P4 లాంటి అంశాలను అందులో చేర్చాలి. RTGS వద్ద ఉన్న సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇతర ప్రభుత్వ శాఖలు వినియోగించుకోవాలి. స్టాటిక్ డేటా, డైనమిక్ డేటా వివరాలను కూడా ఎప్పటికప్పుడు నమోదు చేయాలని సూచించారు. వ్యాక్సినేషను, ఆధారు, FBMS ID, అదేవిధంగా కుల ధృవీకరణ, పౌష్టికాహారం, రేషన్ కార్డు, స్కాలర్షిప్, పెన్షన్లు సహా వేరు వేరు ప్రభుత్వ పథకాలు, సేవలకు సంబంధించిన వివరాలన్నీ ఆ కార్డుల ద్వారా ట్రాకింగ్ జరిగేలా చూడాలి. కేవలం పెన్షన్, రేషన్ వంటి పథకాల వివరాలకు మాత్రమే ఈ ఇక్కడ FBMS వ్యవస్థను పరిమితం చేయొద్దు. పౌరులకు చెందిన అన్ని వివరాలను నమోదు చేయాలని చెప్పేసి కార్డు అయితే ఉండాలన్నమాట. పరిపాలనలో భాగంగా ఈ కార్డు ద్వారా అర్హులైన అందరికీ కూడా పథకాలు అందించడంతో పాటు సులభంగా పౌర సేవలు అందించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. కొన్ని పథకాలకు లబ్ధిదారుల ఎంపికలో ఎదురవుతున్న సవాళ్లు కూడా ఈ వ్యవస్థ ద్వారా పరిష్కారం అవుతాయి. పట్టణ గ్రామీణ వ్యవస్థలో స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ ద్వారా కుటుంబ వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేలా చూడాలన్నారు. ఈ ఒక్క కార్డు ద్వారానే అన్ని వివరాలు తెలిసేలా రూపొందించాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇక్కడ నుంచి ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ ఫ్యామిలీ కార్డు అయితే ఉండాల్సింది. సో ఈ కార్డుకి సంబంధించి మనం వివరాలు ప్రత్యేకంగా ఇవ్వక్కర్లేదు, ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా ఉందన్నమాట. దాన్ని బేస్ చేసుకొని కార్డులు అయితే ఇస్తారు మనకి జూన్ నెలలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.